నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. జగిత్యాలలో తమ రాజకీయ సత్తా చాటుతూ దూసుకుపోతున్న ఇద్దరు padmashali మహిళా నేతలు. జగిత్యాలంటేనే ఒక చైతన్యం గల ప్రాంతం. అక్కడ ఎందరో నాయకులు ఉన్నారు, ఎందరో padmashali నాయకులు ఉన్నారు, మహిళా నేతలు ఉన్నారు. రాజకీయంగా తనదైన ముద్ర వేసుకున్న పెద్దన్న lramana గారిది అదే ప్రాంతము, ఎవరి గౌరవం వారికి ఉంటుంది. కానీ ప్రస్తుతం వారు రాజకీయంగా ముందుకు వెళ్తున్న తీరు చూసిన తర్వాత ఈ విధంగా ముందుకొచ్చిన, ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు లేవు, వారి పదవి కాలం అయిపోయింది. అయినా సరే ప్రతిరోజు వార్తల్లో ఉంటున్నారు. ఎక్కడ ఏ శుభకార్యం అశుభకార్యం ఎక్కడ ఏమున్నా సరే ఖచ్చితంగా తమై నిలుస్తున్నారు. కాబట్టి వారి గురించి కొద్దిగా మాట్లాడుకుందాం అనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చిన వారే bogasravani గారు, aduvalajyoti గారు. bogasravani గారి గురించి మీకు తెలుసు, aduvalajyoti గారి గురించి కూడా మీకు తెలుసు. ఒకప్పుడు ఇద్దరు ఒకే పార్టీలో ఉండేవారు. జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్గా bogasravani గారు ఉన్నప్పుడు అణచివేతలకు ధిక్కార స్వరమై తన చైర్మన్ పదవికి రిజ రాజీనామా చేసి బయటకు వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఆమెకు అండగా యావత్తు padmashali సమాజం కూడా చలో జగిత్యాల పేరిట ఆమెకు అండగా ఉన్న విషయం మనందరికీ తెలుసు. ఆమె బయటకు వచ్చిన తర్వాత జాతీయ పార్టీ అయిన బీజేపీ పార్టీ పిలిచి మరీ ఆమెకు ఎమ్మెల్యే అవకాశం ఇచ్చింది. చలో ఓటు బ్యాంకు శాతం అధికంగా వచ్చినప్పటికీ గెలుపోటలు పక్కన పెడదాం, భవిష్యత్తులో రాజకీయంగా రాణించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా కనిపిస్తున్నారు bogasravani గారు. అదే కోవలోకి aduvalajyoti గారు వస్తారు. ఎందుకంటే aduvalajyoti గారు కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉండే, bogasravani గారు చైర్మన్గా రిజైన్ చేసిన తర్వాత ఆమె padmashali కాబట్టి చైర్మన్గా పద్మశాలిగా ఇవ్వాలన్నటువంటి వాదన జగిత్యాల వచ్చినప్పుడు, లేదు బీ ఓసీకి ఇస్తాం మేము అని గత బీఆర్ఎస్ పాలకులు ప్రయత్నం చేస్తున్నప్పుడు, లేదు చైర్మన్ పదవి పీఠం అది పద్మశాలిదే, అది కైవసం చేసుకునేందుకు ఆమె aduvalajyoti గారు ఎదురు నిలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి చైర్మన్గా ఆమె సంతకం పెట్టి ఒక చరిత్ర సృష్టించుకున్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఎప్పుడు ప్రజల లోపల ఉంటే రాజకీయంగా రాణించవచ్చు అనేటువంటి ఒక సంకేతం ఈ ఇద్దరు ఆడపడుచులు సోదరిమణులు ఇస్తున్నారు. కాబట్టి వీరి గురించి మాట్లాడదామని వచ్చినా ఖచ్చితంగా భవిష్యత్తులో వీరు రాజకీయంగా రాణిస్తున్నటువంటి సంకేతం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న padmashali సమాజంలో నాయకులు కూడా ప్రజల్లో ఉండే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో రాజకీయాలు శాసించడం పెద్ద విషయం కాదు అని నా అభిప్రాయం మిత్రులారా. bogasravani గారికి, aduvalajyoti గారికి padmashali JAC team పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు రాజకీయంగా రాణించాలని, రాణిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై padmashali.